హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. ఇదైతే thuseday morning అండి. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు 5:30 అవుతుంది టైం అయితే. నేను 4:30కే లేచాను. సో అన్ని పనులు చేసేటప్పటికి 5:30 అయిందనమాట. ఇప్పుడైతే పైకి అలా కూల్గా ఉంది క్లైమేట్ చూపిద్దామనేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇంక తర్వాత అయితే ఇంకా పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ అసలు చేయబుద్ధి కావట్లేదు, చలికి ఏంటంటే తొందరగానే బెడ్ ఎక్కేస్తున్నాం అనమాట. చలికి పడుకోవట్లేదు కానీ అలా చేయబుద్ధి కావట్లేదు. ఏమైనా పని ఉంటే ఇంక మార్నింగే చేసుకుంటున్నాను. మా లూసీ రూబీ తిన్న గిన్నెలు అవన్నీ ఇంకా మార్నింగే కడుగుతున్నాను. సో ఇంకా ఇప్పుడైతే ఈరోజు క్లీన్ చేద్దాము. పూజ సామాన్లు అయితే డైలీ కొంచెం అలా అలా కడుగుతాను అంతే. ఇంక ఈరోజు మంచిగా మెరిసేలా కడుగుతాము. ఈరోజు thuseday కదా, thuseday ఫ్రైడే మండే కొంచెం స్పెషల్గానే చేసుకుంటాను. కొంచెం మంచిగా అంటే ముగ్గులు అవి పెట్టుకొని గడపకి పసుపు అది రాసుకుని ఎవ్రీ టైం చేసుకున్నట్టే అలా చేసుకుంటే ఎందుకో కొంచెం కూల్గా మనసు కొంచెం ప్రశాంతంగా <laughs> ఉంటుంది అనమాట. చూడడానికి కొంచెం మంచిగా అనిపిస్తుంది మనకి, మనసు కూడా మంచిగా మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. సో ఇంకా ఈరోజైతే సబీనా పౌడరు పీతాంబరం పౌడరు కలిపేసి పెట్టుకుంటాను కదా, అది కొంచెం ప్లేట్లోకి తీసుకుని అందులో చింతపండుతో కానీ అందులో కొంచెం సాల్ట్ వేసుకుని లెమన్తో కడిగితే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈరోజు అలాగే మంచిగా నిన్న పెట్టిన రసం పెట్టాను. ఆ రసంలో చింతపండు ఉంటే దాంతో అయితే క్లీన్ చేసుకుని ఆ పౌడర్ రెండు కలిపి క్లీన్ చేస్తున్నాను అనమాట. అలా అయితే ఈజీగా అవుతుంది. సబీనా పౌడరు పీతాంబరం కలపకపోయినా అందులో కొంచెం సాల్ట్ వేసి లెమన్ వేసి క్లీన్ చేసుకుంటే ఈజీగానే క్లీన్ అయిపోతాయి. ఇంకా రోజు అంతగా క్లీన్ చేయట్లేదు, ఇంకా బాగా నల్లగా అయిపోతాయి. రోజు అన్ని మంచిగా క్లీన్ చేద్దాం అనేసి ముందు కొన్ని క్లీన్ చేశాను రాగి చెంబు అదిని, ఇప్పుడు కొన్ని క్లీన్ చేస్తున్నాను. దీపాలు అయితే ఇంకా మట్టి ప్రమిదలే పెట్టుకుంటున్నాను ఈ మధ్య అయితేనే, క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి ఇంక మట్టి ప్రమిదనే <laughs> యూజ్ చేస్తున్నాను. సో ఇత్తడి ఏంటంటే క్లీన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది అనేసి అంతే. ఇంక ఈరోజు మంచిగా క్లీన్ చేద్దాం, లేదంటే నార్మల్గా కడుగుతున్నాను, అస్సలు మంచిగా రావట్లేదు అనమాట. అది చూడడానికి కూడా బాగోట్లేదు. సో రోజు ఇంత అలా క్లీన్ చేయాలని అనిపించదు, కానీ అప్పుడప్పుడు మనకి మూడు వచ్చినప్పుడు మంచిగా క్లీన్ చేయాలి. ఓపిక కానీ టైం ఉంటే డెఫినెట్గా ఇలాగే క్లీన్ చేసుకుంటాను. ఇక నుంచి అయితే ఇలాగే మెయింటైన్ చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి ఏమవుతుందో. సో ఇప్పుడైతే 5:30 అవుతుంది టైం అయితేను. నేను అన్ని పనులు కంప్లీట్ చేసుకునేటప్పటికి 1 అవర్ పట్టిద్ది అనమాట. ఈ మధ్య వింటర్ సీజన్ వచ్చాక నైట్ కొన్ని ఏమైనా తిన్నవి మాత్రం సింక్లోనే పడేసి ఇంక ఉంచుతున్నాను. చలికి కడగలేక వాటర్ పట్టుకుంటేనే చల్లగా అయిపోతున్నాయి. వర్షం పడుతుంది కదా, ఇంకా నేను లేచేటప్పటికి వర్షం లేదు, కానీ తర్వాత చిన్న చిన్నగా చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఎన్ని రోజులు తుఫాను కానీ ఇంకా ప్లేట్ కూడా బాగా నల్లగా అయిపోయింది. దీన్ని కూడా పట్టి పట్టి ఒక 10 మినిట్స్ అయినా రుద్దితే ఈ కలర్ వచ్చిందనమాట. ఇక్కడ నుంచి కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటే మంచిది అనిపిస్తుంది. ఇది మంచిగానే క్లీన్ చేశాను. ఇవి క్లీన్ చేయడానికి ఒక 15 మినిట్స్ టైం పట్టింది. తొందరగా లేచిన వల్ల ఈ క్లీన్ చేయగలిగాను. సో కొన్ని ఉంటాయి నాకు, మరీ ఎక్కువ ఏమి ఉండవు డైలీ క్లీన్ చేసుకుని, కాకపోతే అలా అలా పెట్టేసుకుంటాను అంతే. ఇంక ఇప్పుడు ఈ లోపు అయితే హాట్ వాటర్ కూడా పెట్టుకుంటాను. పిల్లలకి ఈ లోపు వాటర్ మరుగుతాయి కదా, తొందరగా చల్లారట్లేదు. ఇవి క్లీన్ చేసేసి వాటర్ కూడా పెట్టేసుకుంటే ఈ లోపు మరుగుతాయి. ఇంకా తర్వాత అయితే బయట నీట్గా కడిగేసుకున్నాను. నీట్గా క్లాత్తో తుడిచి ముగ్గు పెట్టుకుందాం అనేసి ఈ లోపు అయితే ఫస్ట్ ఇవి క్లీన్ చేసేసుకున్నాను. వాటర్ కూడా ఈ వాటరే పట్టేసుకుంటాను, మోటార్ వేసి కానీ లేదంటే నైట్ వేసి ఉంచుతారు కదా అవే పట్టుకుంటాను. ఇంకా అప్పటికి ఇంకా ట్యాంక్ వాటరే ఉంటాయి మనకి, ఇంకా అవే పట్టేసుకుంటాను అనమాట. ఇంకా బయట తులసి మొక్క దగ్గరికి ఒక చిన్న గ్లాస్ పెడతాను, ఇంకా లోపలికి రెండు పెట్టుకుంటాను అంతే. నీట్గానే క్లీన్ చేసుకున్నాను అనుకుంటున్నాను. తలతలా మెరుస్తున్నాయి ఈ రోజు అయితేని. కొంచెం బొర్ర పెట్టి క్లీన్ చేశాను, బద్ధకంగా ఉంటది. రోజు ఇలా ఉంటే చూడడానికి ఎంత బాగుంటుందో. సో ఇంక తర్వాత అయితే బయట ముగ్గు వేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే పువ్వులు ఉన్నాయేమో చూద్దాము. పువ్వులు అయితే నేను తెప్పించడం మర్చిపోయాను. సో that కుదరదేమో అని అనుకున్నాను. సర్లే ఇంకా ఇవి కొన్ని ఉంటే వీటితోనే సరిపెట్టేద్దాము. ఇంకా బయటకైతే బంతి పూలు ఉర్లీలో వేయడానికి ఎప్పుడో కార్తీక మాసంలో అక్క బాక్స్ పంపించింది. అవి ఫ్రిడ్జ్లో పెడితే ఇప్పటికీ ఫ్రెష్గా బంతిపూలు అలానే ఉన్నాయి. ఇంకా అవి ఉన్నాయి కదా అనేసి ఇంక ఇవేమో పూజ గదిలోకి సరిపోతాయి అన్నమాట. సో మందార మొక్క బతకలేదు. ఇలాంటి చుక్కమల్లి ఇంకొక మొక్క తెచ్చుకుంటే సరిపోతుందేమో అని అనిపిస్తుంది. అవైతే రెగ్యులర్గా ఒక 2-3 పువ్వులన్నా పూస్తున్నాయి. ఇవే ఉన్నాయి, ఇంక ఇవే పెడతాను అనమాట. సో బయట అయితే ఇంకా ముగ్గు అయితే వేసేసుకుని పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. 6:30 అయిందనమాట ఈ పనులన్నీ అయ్యేటప్పటికి. ఇంకా వాటర్ పెట్టేశాను. అలాగే లూసీ రూబీకి కూడా ఇడ్లీ పెట్టాలి. సో ఇలా ఉంటుంది. ఇలా ఉంటే చూడడానికి ఎంత బాగుంటుందో, మనసు కూడా హాయిగా ఉంటుంది అనమాట. ట్యూస్డే నాకు ఇలానే, ఫ్రైడే నాకు ఇలా ఉంటేనే నచ్చుతుంది అనమాట.
ఇంక నేను ఎంత సర్దినా మా వాళ్ళు సోఫా నిండా బుక్స్ ఇవన్నీ పెడతానే ఉంటారు. అంతే. పువ్వులు ఉంటే ఏదైనా మంచిగా కనిపిస్తాయి దేవుని ఫొటోస్కి, కాకపోతే లేవు, ఏం చేస్తాం, తెప్పించలేదు. సో ఇంకా అంతే, ఇక్కడతో పూజ కంప్లీట్. తర్వాత నా పనులు చేసుకోవాలి. కిచెన్లోకి వచ్చేసి హాట్ వాటర్ అయితే మరిగిపోయింది, చల్లారింది కూడా. అప్పుడే 15 మినిట్స్ అయింది చల్లారిపోయి. ఇంక ఇప్పుడు బాటిల్లో వాటర్ వేసేసి ఇంక వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఇడ్లీ వేసుకోవాలి. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే సింపుల్గా ప్రిపేర్ చేసేద్దాం అనేసి, సింపుల్గా అయిపోయేది అయితే ఎగ్ రైస్. ఎగ్ రైస్ ఈజీగా అయిపోతుంది కదా, అది ప్లాన్ చేసుకున్నాను. ముందే అనుకుంటాను ఆ కర్రీ చేయాలి అనేసి, అదే చేస్తాను అనమాట. సింపుల్గా అయిపోయేది మార్నింగ్ టైంలో అయితేని. ఈ మధ్య మా వాడు ఆ ఎగ్ రైస్ పట్టుకెళ్ళడానికి ఇబ్బంది పెడుతున్నాడు. అది ఏంటి అంటే అది ఆఫ్టర్నూన్ లంచ్ తినేటప్పటికి చప్పగా అయిపోతుందండి. కాకపోతే మనకి ఈజీగా అయిపోతుంది కాబట్టి అదే పెట్టేశాను. ఈ లోపు అయితే ఇడ్లీ <laughs> బ్యాటర్ తెచ్చుకున్నాం ఫ్రిడ్జ్లోంచి అనేసి ఇడ్లీ వేద్దామనేసి మా వాడైతే లేచాడు స్నానం చేయడానికి. అది నేను లేపాను, చలికి లేవలేకపోతున్నారు. ఎగ్జామ్స్ అయినప్పుడైతే ఇంకా అలారం పెట్టుకుని లేచేసేవారు, ఇప్పుడేమో లేవట్లేదు. ఇంక 6:30 అయింది. ఇప్పుడు లేపాను అనుకోండి 7, 7:30 అవుతుంది. అలా ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి సరిపోతుంది అనమాట. సో అలాగే పాలు తీసుకురావడానికి వెళ్ళాలి నాన్న దగ్గరికి. ఈ లోపు అయితే నా జుట్టు బీభత్సంగా ఉంది. సో ఇంకా పూజ చేసుకునే టైంలో ఇంకా ఎలా ఉన్నా పట్టించుకోను, పని అయిపోయే వరకు ఇంక జుట్టు జోలికి గట్రా వెళ్ళను. ఇంకా ముందు రోజు తీసిన దేవుడి ఫోటోలకి పువ్వులు ఏమైనా ఉన్నాయనుకోండి అవి గుచ్చుకుని తలలో పెట్టుకుంటారు, నాకు ఇష్టం అనమాట. సో ఈ టాప్ చాలా రోజుల నుంచి వేసుకుందాం అనుకుంటున్నాను, వేసుకోలేదు, టైట్ ఉందనేసి. ఇంకా ఇప్పుడు కుట్లు ఇప్పుకుని రోజు అయితే వేసుకున్నాను. హెయిర్ అస్సలు ఆరదండి, అది అస్సలు అంటే అస్సలు ఆరదు, జుట్టు జిడ్డు జిడ్డుగానే ఉంటది. ఇంకా హెయిర్ చాలా వరకు ఫ్రంట్ అయితే ఊడిపోయింది, ఎంత కేర్ తీసుకున్నాను. ఆ పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను. ఎక్కువ పూలు ఉంటే దారంతో కట్టుకుని పెట్టుకుంటాను, ఇంకా 2-3 ఉన్నాయనుకోండి ఇలా పినీస్తో పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంకా 7 అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ ఉండింది, కొంచెం టైం ఉండింది కదా అనేసి అలా కూర్చున్నాను. ఇడ్లీ పెట్టేసిన తర్వాత ఇంకా వాటర్కి కుళాయి రావాలంటే 7 అవ్వాలి. ఇంకా అప్పటి వరకు ఆనియన్స్ కట్ చేసుకుని ఇడ్లీ పెట్టేసుకుని మిగతా చిన్న చిన్న పనులు కంప్లీట్, వాటర్ బాటిల్లో వాటర్ వేసుకుని ఈ పనులు అయితే చేసుకుంటాను. ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ కడిగేసి పెట్టేసుకుంటే ఈరోజు తొందరగానే చేసుకున్నాను, ఎందుకంటే తొందరగా లేచాను కాబట్టి. లేదంటే మార్నింగ్ టైంలో పరిగెత్తాల్సి ఉంటుంది. బాటిల్ అయితే ఇంకా పిల్లలు పెట్టేసాను. నిన్న చేసిన చట్నీ ఉంది, ముందే ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టాను, మా పెద్దోడికి సరిపోతుంది, నేను ఏదో ఒకటి వేసుకుని తినేస్తాను. ఇంకా తర్వాత అయితే లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసేసాను. ఇంకా వీళ్ళకి రెడీ చేసి పెట్టేస్తే షూలు వేసుకుని ఇంకా వాళ్ళైతే వెళ్తారు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుందంటే, ఈ చట్నీ 2 డేస్ బ్యాక్ అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను కానీ బాగాలేదు. ఇంకా కిచెన్ ఇలా ఉంటుంది, వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం అంతా ఇలా ఉంటుంది. మా వాడికి దోశలు వేసేటప్పుడు ఏంటంటే అది కప్పు కింద పడిపోయింది, ఆ స్పూన్ పడిపోయింది అనమాట. ఆయిల్ మొత్తం పడిపోయింది. కప్పు అయితే పగిలిపోను, కాకపోతే కప్పుకి ఏమవ్వలేదు కానీ ఆయిల్ ఒలిగిపోయింది. ఎప్పుడు అలా అవ్వలేదు. ఇంకా అది మనకి కిచెన్ దగ్గర వాడే క్లాత్ ఉంటుంది కదా, దాంతో తుడిచేసి ఇంకా రైస్ వార్చుకున్నాను కదా, గంజి వేడివేడిగా ఉంటుంది కదా, అందులో పెట్టేసి జిగురు ఉండకుండా ఉంటుందని. ఇంక ఈ ప్లేట్ అంతా కూడా తుడాలి. నాకు ఈరోజు డబల్ పని అయితే ఇది. లంచ్ తొందరగా ప్లాన్ చేసుకున్నాను కదా, అందుకే ఈరోజు ఈ డబల్ వర్క్ అయితే పడింది. కిందంతా ఆయిల్ పడిపోయి జిడ్డు జిడ్డు అదంతా సోప్ పెట్టి రుద్ది క్లాత్తో తుడిచాను. ఇంక వేడిగా ఉంది కదా గంజి అనేసి ఆ జిడ్డు క్లాత్ అయితే అందులో పెట్టేసాను. ఇంకా మొత్తం ఆ గిన్నెలన్నీ కడిగేసి ఇంకా నా ఎడిటింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టైం 10 అవుతుంది. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ వేసుకుంటున్నాను అనమాట. చట్నీ లేదు కదా అనేసి మిక్సీ జార్లో ఇంకా ఒక టమాటా హాఫ్ మాత్రమే, ఇంకొక హాఫ్ వచ్చేసి టమాటా రసం పెట్టుకుందాము ఆఫ్టర్నూన్ అనేసి, నేను ఇంకెలాగ నాన్ వెజ్ తిన్నాను అనేసి ఇంక ఇందులో మనకి ఆనియన్, టమాటా, కొంచెం సాల్ట్, 2 ఎండుమిర్చిలు వేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే. ఇది ఎర్ర కారం దోశ అంటారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దోశ మీద ఇలా వేసుకుని మసాలా దోశ వేసుకుని క్రిస్పీగా కాల్చుకుంటే దోశ అయితే సూపర్ టేస్ట్ వస్తుంది. మనకి చట్నీతో అవసరం ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. సో మనకు అప్పుడప్పుడు చట్నీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితేను. సో అంతే, ఏం సింపుల్ అనమాట. ఎండుమిర్చి వేసేసుకుని ఇంక గ్రైండ్ చేసుకోవడమే. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసేసుకుని సో చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చాలా డేస్ తర్వాత వేసుకుంటున్నాను. అసలు యాక్చువల్గా వేసుకోవడం బద్ధకం, శీతాకాలం కొంచెం కడుపు ఆకలేస్తుంది. సమ్మర్లో ఎలాగైనా మనకి ఆకలి అంటూ తక్కువ, కానీ శీతాకాలం ఆకలేస్తుంది. బట్ వేసుకోవడానికి బద్ధకం అనమాట. సో ఇంక నేను ఒక్కదాన్నే కదా, ఇంక పిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళతో పాటు నేను తినేస్తాను. మరీ అంత ఉదయాన్నే తినడం ఇష్టం లేక లేట్గా తిందాంలే అని అనుకుంటాను. ఇప్పుడు 10 అయింది, అన్ని పనులు అయ్యేటప్పటికి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా ఒక్క దోశ థిక్గా వేసేసుకుని ఇంకా అలా మసాలా వేసుకుని తింటే ఒక్క దోశ అయితే మనకి ఫుల్ అయిపోతుంది అనమాట. అలా రెండు మూడు దోశలు తిన్నా పర్లేదు, మనం లేదంటే మనం థిక్గా వేసుకుని ఒక దోశ వేసుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే ఒక్క దోశకే కంప్లీట్ అయిపోతుంది అనమాట, పొట్ట ఫుల్ అయిపోతుంది. అలా చాలా బాగుంటుంది. క్రిస్పీగా కాల్చుకొని తింటే సూపర్ టేస్ట్ అనమాట.
అలా ఒక 2 మినిట్స్ దోశ బాగా కాలిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని అలాగా మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసుకుంటూ ఒక 5 మినిట్స్ కాల్చుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని వన్ సైడ్ కాల్చుకున్నా పర్లేదు. నేనైతే నాకు మసాలా స్మెల్ అంత నచ్చదు కాబట్టి రెండు వైపులా కాల్చుకుని మాత్రమే తిన్నాను. రెండు వైపులా తింటేనే నాకు నచ్చుతుంది అనమాట, కాల్చుకుంటే నచ్చుతుంది. సో అది ఈరోజు ట్యూస్డే మార్నింగ్ నా రొటీన్ అయితే. సో మార్నింగ్ 4:30 నుంచి 5:30 నుంచి సో 11 వరకు నా రొటీన్ అయితే ఇలా ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు 10:30 11 అయిపోతుంది అనమాట నేను తినేటప్పటికి. సో ఇది ఇవాళ వీడియో అయితే. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు 25th Christmas కదా, అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. బాయ్.